పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ పాస్కా కాలపు రెండవ ఆదివారపు దైవవాక్య ధ్యానమునకు ఉత్థానుడైన యేసుక్రీస్తు ప్రభు పవిత్రనామమున స్వాగతం పలుకుతున్నాను. ఈనాటి దైవవాక్య సువార్త పఠనాలు, మొదటి పఠనము అపోస్తల కార్యాలు 5వ అధ్యాయము 12వ వచనం నుంచి 16వ వచనం వరకు, రెండవ పఠనము దర్శన గ్రంథము మొదటి అధ్యాయము 9వ వచనం నుంచి 11వ వచనం వరకు, మూడవ పఠనము యోహాను గారి సువార్త 20వ అధ్యాయము 19వ వచనం నుంచి 31వ వచనం వరకు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మనము మొదటి పఠనం యొక్క సారాంశమును గ్రహించినట్లయితే, మొదటి పఠనము అపోస్తల కార్యాలో భక్తుడైనటువంటి యేసుక్రీస్తు యొక్క ప్రథమ శిష్యుడైనటువంటి తిరుసభ యొక్క ప్రథమ పోపు గారి అయినటువంటి పేతురు గారు వారి యొక్క సాక్షిభూతమైన క్రీస్తు ప్రభుని సువార్తను ధైర్యంగా ప్రకటిస్తూ క్రీస్తు ప్రభు యొక్క శక్తి చేత అనేకమైనటువంటి అద్భుతాలు చేస్తూ ఎంతోమంది విశ్వాసులను క్రీస్తు ప్రభునికి అర్పించడం ప్రారంభించారు. వారిలో ఈనాటి సత్యసువార్తలో పేతురు గారు చేసినటువంటి గొప్ప అద్భుత కార్యాలు మనం చదువుకుంటాం. వారి ద్వారా వారు పవిత్రాత్మ సర్వేశ్వరుని యొక్క ప్రేరణ చేత వారు ప్రకటిస్తున్నటువంటి సత్యసువార్తను విశ్వసిస్తున్నటువంటి ఎందరో ప్రజలు వారు యేసుక్రీస్తు యెడల ప్రవర్తించిన విధానాన్ని బట్టి, యేసుక్రీస్తు యెడల చెప్పిన తప్పుడు సాక్ష్యాలను బట్టి మనస్తాపాన్ని పొంది వారు ప్రథమ క్రైస్తవులుగా మారటానికి సిద్ధమవుతున్న సమయంలో పేతురు గారి ద్వారా యేసుక్రీస్తు ప్రభు చేస్తున్నటువంటి అద్భుత కార్యాలను చూస్తున్నటువంటి వారు, వింటున్నటువంటి వారు అందరూ వారి వారి బంధువుల్లోనూ, వారి వారి కుటుంబాల్లోనూ, వారికి తెలిసిన వారి యొక్క కుటుంబాల్లోనూ అనారోగ్యవంతులందరినీ పేతురు గారి యొక్క సన్నిధికి లేక పేతురు గారి దగ్గరకు తీసుకొచ్చి కేవలం పేతురు గారు తాకితే చాలు వారు స్వస్థత పొందుతున్నారు. ఆ అవకాశం లేని వారు కనీసం పేతురు గారి యొక్క నీడైన వారి మీద పడితే చాలని మేము స్వస్థపడతాము అనే గొప్ప విశ్వాసులుగా ఉన్న వారందరూ అదేవిధంగా స్వస్థ పొందటం ప్రారంభిస్తూ యేసుక్రీస్తుని యొక్క అమితమైనటువంటి భక్తి పరులుగా తయారవటం ప్రారంభించారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ సత్యాన్ని మనం మొదటి పఠనంలో చదువుకుంటాం.
ఇక రెండవ పట్టణమునకు వస్తే, రెండవ పట్టణంలో పునీత అపొస్తలులైనటువంటి యోహాను గారు వారు పొందినటువంటి దర్శనాన్ని వివరిస్తున్నారు. వారు అపొస్తలుగా దైవవాక్యాన్ని ప్రకటిస్తున్న సమయంలో వారు పత్మోసు ద్వీపానికి పంపబడ్డారు. అక్కడ వారు పొందినటువంటి దైవ దర్శనాన్ని వివరిస్తూ తను ఎన్ని కష్టాలు పడ్డా, ఎన్ని బాధలు పడ్డా సహనముతోనూ ఓర్పుతోనూ క్రీస్తు ప్రభుని యొక్క సత్యసువార్త వ్యాప్తి చేస్తూ క్రీస్తు ప్రభు యొక్క ప్రేమ సామ్రాజ్య ప్రకటనలో భాగస్వామిని అగుదును అని ఎంతో విశ్వాసంతో, పటిష్టమైనటువంటి విశ్వాసముతో తెలియజేస్తున్నటువంటి సంఘటనలు ఇవాళ యోహాను గారు చెప్తున్న విషయాలను మనం రెండవ పట్టణంలో చదువుకుంటాం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఆ పత్మోసు ద్వీపంలో ఉన్నప్పుడే వీరు ఈ యొక్క దర్శన గ్రంథమును రచించానని చెప్పుకుంటున్నారు. ఈ యొక్క దర్శన గ్రంథమును కూడా తండ్రి అయిన యెహోవా చిత్తం ప్రకారము పవిత్రాత్మ సర్వేశ్వరుని యొక్క శక్తి చేత ఏ ప్రాంతాలకు సువార్తను ప్రకటించుటకు రాయిస్తున్నారో కూడా ప్రాంతాలను కూడా ఈ యొక్క దర్శన గ్రంథంలో ఈనాటి రెండవ పట్టణంలో తెలియజేస్తున్నారు. ఆ ప్రాంతాలు ఏమిటంటే ఎఫెసు, స్మరణ, పెర్గము, థియతైరా, సార్దీను, ఫిలదెల్ఫియా, లవోదియా. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్త క్రైస్తవ సంఘాలకు తండ్రి అయిన యెహోవా దేవుడు పవిత్రాత్మ సర్వేశ్వరుని యొక్క ప్రేరణ చేత యోహాను గారి చేత ఈ దర్శన గ్రంథమును రచింపజేస్తున్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇక మూడో పట్టణమునకు వచ్చినట్లయితే మూడో పట్టణమైన యోహాను గారి సువార్త 20వ అధ్యాయము 19వ వచనం నుంచి 31వ వచనంలో మనం పరిశీలించినట్లయితే అందులో యేసుక్రీస్తు ప్రభు మృత్యుంజయుడు అయిన తరువాత శిష్యులకు దర్శనమివ్వటం, శిష్యులంతా కలిసి ఒక థామస్ గారు మినహా ఆదివారం సాయంత్రం సమయమున అధికారులకు భయపడుచు ఒక గదిలో తలుపులు మూసుకొని ఉండగా యేసు వారి మధ్యకు వచ్చి నిలబడి మీకు శాంతి కలుగునుగాక అంటూ వారికి శాంతిని ప్రసాదిస్తూ ధైర్యం చెబుతూ భయాన్ని పారద్రోలుతూ వారికి తన యొక్క మానవ రూపాన్ని చూపిస్తున్నారు. ఇంకా వారు వాళ్ళ కళ్ళ ముందు ఉన్నటువంటి వారి యొక్క గురువు గారైనటువంటి యేసుక్రీస్తు ప్రభువుని విశ్వసించక వారు ఇంకా భయభ్రాంతంలో ఉండగా వారిని తన వద్దకు రప్పించుకొని వారి యొక్క భౌతిక శరీరాన్ని తాకమని చూపుతూ ప్రక్కన ఉన్నటువంటి గాయాన్ని చూపించగా వారంతా ఆనందించారు. అయినప్పటికీ వారు భయము ఆనందములు కలిగినటువంటి మిశ్రమ ఆలోచనలో ఉన్నవారు. అటువంటి ఆ సందర్భంలో యేసుక్రీస్తు ప్రభువు వారికి తండ్రి అయిన యెహోవా దేవుని యొక్క భవిష్యత్తు ప్రణాళికను తెలియజేస్తూ పవిత్రాత్మ సర్వేశ్వరుని శక్తిని వారికి అనుగ్రహిస్తూ వారిని ప్రపంచ నలుమూలలకు వెళ్ళి శాంతి సువార్తను లేక రక్షణ సువార్తను ప్రకటించమని, ఆ ప్రకటిస్తున్నటువంటి సమయంలో వారికి ఈ భూప్రపంచముల మీద ఉన్నటువంటి అందరిపైన అన్ని శక్తులపైన అధికారంను అనుగ్రహిస్తూ వారికి దేవుని లక్షణమైనటువంటి మానవ పాప పరిహార శక్తిని అనుగ్రహించారు. తదుపరి ఆ సమయంలో లేనటువంటి థామస్ గారు వచ్చిన ఒకరోజు మరలా యేసుక్రీస్తు ప్రభువు వారందరికీ కనిపిస్తూ థామస్ గారి యొక్క విశ్వాసాన్ని కూడా తన యొక్క వేలుపెట్టి చూడమని, అల్పవిశ్వాసమే కాకుండా విశ్వాసమై ఉండమని, దాంతోపాటుగా ఎవరైతే చూడకుండా విశ్వసిస్తారో వారు ఎంతో ధన్యులని యేసుక్రీస్తు ప్రభువు నూతన విశ్వాసులకు, అనగా ఈ ఆధునిక కాలంలో ఉన్నటువంటి ప్రతి విశ్వాసికి ధన్యులయ్యే భాగ్యాన్ని ప్రసాదిస్తున్నారు సువార్త పఠనం ద్వారా. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అయితే ఇదంతా తండ్రి అయిన యెహోవా దేవుడు తన యొక్క కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువు ద్వారా ఎందుకు చేస్తున్నారు అని మనం ప్రశ్న వేసుకోవాలి. దీంతో పాటుగా అసలు తండ్రి అయిన యెహోవా దేవుడు అవిధేయించినటువంటి ఆది తల్లిదండ్రులను ఏదెను తోటల నుంచి వెలుపలకు పంపిన తర్వాత నుంచి పవిత్ర బైబిల్ గ్రంథంలోని సంఘటనలను పరిశీలిస్తే తండ్రి అయిన యెహోవా దేవుడు తన యొక్క మహిమను ప్రకటించుకోవటానికి అబ్రహాం గారి ద్వారా ఒక ప్రత్యేకమైనటువంటి జాతిని ఆవిర్భింప చేస్తూ ఆ యొక్క ప్రత్యేక జాతి ద్వారా తన యొక్క అద్భుత కార్యాలను నిర్వర్తిస్తూ తన యొక్క శక్తులను ప్రదర్శిస్తూ ఆ ఇజ్రాయెల్ ప్రజలు నేను యెహోవా దేవుని చేత ఎన్నుకొనబడినటువంటి జాతిగా ప్రపంచానికి ప్రకటిస్తూ ఆ యొక్క జాతి ద్వారా సమస్త మానవాళి తన యొక్క దైవశక్తులను తెలుసుకోవాలని నేను యెహోవా దేవుడు ప్రవక్తల ద్వారాను, భక్తులైన రాజుల ద్వారాను మరియు విశ్వాసుల ద్వారాను తన యొక్క ఉనికిని ప్రచారం చేసుకుంటూ వస్తున్నారు.
తదుపరి కాలము పరిపూర్ణమైన తర్వాత తన సొంత కుమారుని యేసుక్రీస్తు ప్రభువుని ఈ భూలోకానికి పంపారు. అలా వచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభువు తండ్రి అయిన యెహోవా దేవుని చిత్తానుసారంగా జీవించి, తండ్రి అయిన యెహోవా దేవుని చిత్తానుసారముగా అద్భుతాలు చేసి, తండ్రి అయిన యెహోవా దేవుని చిత్తానుసారముగా మరణించి, తండ్రి అయిన యెహోవా దేవుని చిత్తానుసారముగా ఉత్థానులై పిమ్మట అపోస్తుల ద్వారా ఈ విశ్వ మానవాళికి ఈ రోజుల్లో తన యొక్క తిరుసభలో ఉన్నటువంటి మత గురువుల ద్వారా తన యొక్క ప్రేమ సందేశాన్ని ప్రకటిస్తూ వస్తున్నారు. అయితే ఇవన్నీ తండ్రి అయిన యెహోవా దేవుడు ఎందుకు చేస్తున్నారు అనే ప్రశ్న మనం వేసుకోవాలి. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీరు కూడా ఒక్కసారి ఆలోచించండి. గౌరవనీయులైనటువంటి ఈ వాక్యాన్ని వింటున్నటువంటి సహోదరి సహోదరులారా, ఈ ప్రశ్న ఎందుకు వేసుకోవాలంటే, మనమంతా పాపులం. మన జీవితాలే పాపభూయిష్టమైనవి, మన తలంపులే క్రూరమైనవి, మన ఆలోచనలే చెడ్డవి, మన మాటలే దుర్భాషలు. మరి ఇటువంటి పాపులమైన మన కొరకు దేవుడు ఎందుకు ఇన్ని చేయాలి అని మనం ఎవరికి వారు ప్రశ్న వేసుకోవాలి. అయితే మీరు కూడా ప్రశ్న వేసుకుని ఆలోచించినట్లయితే మీకు ఏమి తోస్తున్నదో మీరు మీలో సమాధానం గోచరించేంత వరకు దేవుని యొక్క వాక్యాల్ని ధ్యానించుకోండి, దేవునితో సంభాషించుకోండి, దేవుణ్ణి ప్రార్థన చేసుకోండి. అయితే మన ఈ ప్రశ్నలన్నింటికీ తండ్రి అయిన యెహోవా దేవుడు పవిత్రాత్మ సర్వేశ్వరుని యొక్క శక్తి ద్వారా వారి యొక్క కుమారుడైన యేసుక్రీస్తు యొక్క స్వరము ద్వారా మనకు సమాధానాలు ఈ విధంగా యోహాను గారి సువార్త 20 అధ్యాయము 31వ వచనంలో తెలియజేస్తున్నారు. ఆ సమాధానం ఏంటో మనం చదువుకొని చూద్దాం. యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని విశ్వసించుటకు, ఈ విశ్వాసం ద్వారా ఈయన నామమున మీరు జీవం పొందుటకు ఇవి అన్నీ వ్రాయబడినవి అని యోహాను గారి సువార్తలో వ్రాయబడి ఉన్నది. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ యొక్క 31వ వచనమే మనం ఇప్పటి వరకు తర్కించుకొని వేసుకున్నటువంటి ప్రశ్నలకు అసలైన సమాధానం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మరొకసారి ఆ సమాధానాన్ని మనం తిరిగి నెమరు వేసుకుందాం, లేక జ్ఞాపకం చేసుకుందాం. అదేమిటంటే, తండ్రి అయిన యెహోవా దేవుడు తన ఏకైక కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువును సర్వ మానవాళి నిమిత్తమై ఈ భూలోకానికి పంపించడానికి ఒకే ఒక్క కారణం. ఆ కారణం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువు తండ్రి అయిన యెహోవా దేవుని కుమారుడని వారి నామమును స్మరించడం ద్వారా జీవం పొంది, ఆ జీవం పొందిన మనమంతా తండ్రి అయిన యెహోవా దేవుని యొక్క సన్నిధికి వెళ్ళాలి అనేది తండ్రి అయిన యెహోవా దేవుని యొక్క అసలైన ఉద్దేశం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఆ ఉద్దేశమే ఇప్పటి వరకు మనం ప్రశ్నించుకున్నటువంటి ప్రశ్నలకు సమాధానం. మరి మన సంగతి ఏంటి? గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, దేవుని యొక్క చిత్తాన్ని, దేవుని యొక్క ఉద్దేశాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నామా? వారు అనుగ్రహిస్తానన్నటువంటి జీవాన్ని వారి ద్వారా రచించబడినటువంటి జీవవాక్యాలను చదువుకొని, ధ్యానించుకొని, దేవుని చిత్తాన్ని తెలుసుకుంటూ, దేవుని ప్రేమను అనుభవిస్తూ, దేవుని కొరకు జీవిస్తూ జీవనం పొందుటకు మనం ప్రయత్నం చేద్దాం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుడు మనందరికీ తన యొక్క ఉత్థాన మహిమ ద్వారా శక్తిని ప్రసాదిస్తూ వారి యొక్క వెలుగులో జీవించే భాగ్యాన్ని ప్రసాదించుదురుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఉత్థాన క్రీస్తు మహిమపరచబడుదురుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
గీతం గీతం జయ జయ గీతం చెయ్యి తట్టి పాడెదము. గీతం గీతం జయ జయ గీతం చెయ్యి తట్టి పాడెదము. యేసురాజు లేచెన్ హల్లెలూయా జయమార్భటించెదము. యేసురాజు లేచెన్ హల్లెలూయా జయమార్భటించెదము. ఆ గీతం గీతం జయ జయ గీతం చెయ్యి తట్టి పాడెదము. యేసురాజు లేచెన్ హల్లెలూయా జయమార్భటించెదము. చూడు సమాధిని మూసిన రాయి దొరలింపబడెను. చూడు సమాధిని మూసిన రాయి దొరలింపబడెను. అందు వేసిన ముద్ర కావలి నిల్చెన దైవసుతుని ముందు. అందు వేసిన ముద్ర కావలి నిల్చెన దైవసుతుని ముందు. ఆ గీతం గీతం జయ జయ గీతం చేయి తట్టి పాడెదము. యేసురాజు లేచెన్ హల్లెలూయా జయమార్భటించెదము. వలదు వలదు ఏడువ వలదు వెల్లుడి గలిలయకు.
వలదు వలదు ఏడువ వలదు ఎల్లుడి గలిలయకు. తాను చెప్పిన విధమున తిరిగి లేచెను పరుగిడి ప్రకటించుడి. తాను చెప్పిన విధమున తిరిగి లేచెను పరుగిడి ప్రకటించుడి. ఆ గీతం గీతం జయ జయ గీతం చేయి తట్టి పాడెదము. యేసురాజు లేచెన్ హల్లెలూయా జయమార్భటించెదము. అన్నా కయప వారల సభయు అదరుచు పరుగిడిరి. అన్నా కయప వారల సభయు అదరుచు పరుగిడిరి. అందుదూత గణముల ధ్వనిని వినుచు వణుకుచు భయపడిరి. అందుదూత గణముల ధ్వనిని వినుచు వణుకుచు భయపడిరి. ఆ గీతం గీతం జయ జయ గీతం చేయి తట్టి పాడెదము. యేసురాజు లేచెన్ హల్లెలూయా జయమార్భటించెదము. గుమ్మము తెరచి చక్కగా నడువుడి జయ వీరుడు రాగా. గుమ్మము తెరచి చక్కగా నడువుడి జయ వీరుడు రాగా. మీ మేళ తాళవాద్యముల్ బూరలెత్తి ధ్వనించుడి. మీ మేళ తాళవాద్యముల్ బూరలెత్తి ధ్వనించుడి. ఆ గీతం గీతం జయ జయ గీతం చెయ్యి తట్టి పాడెదము. గీతం గీతం జయ జయ గీతం చెయ్యి తట్టి పాడెదము. యేసురాజు లేచెన్ హల్లెలూయా జయమార్భటించెదము.
రాజు లేచెను హల్లెలూయా, జయమార్భటించెదము. యేసు రాజు లేచెను హల్లెలూయా, జయమార్భటించెదము. యేసు రాజు లేచెను హల్లెలూయా, జయమార్భటించెదము.